వీడికి ముందే తెలుసా తను నా బాయ్ ఫ్రెండ్ ఎవరు యాక్షన్ చెప్పుకుని బాగా యాక్టింగ్ చేసావే ఎమోషన్ కి కనెక్ట్ అయితే ఎవడు యాక్షన్ చెప్పక్కర్లేదురా జేడ్ దిమాక్ అమ్మాయిని కిడ్నాప్ చేసి మీ ఇంట్లోనే పెట్టుకుని డ్రామాలు ఆడతావా నేను కిడ్నాప్ చేయడం అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు నేను కిడ్నాప్ చేయలేదు సార్ ఏం సంబంధం లేదా చూపించు ఆ ఏంటి చూపించేది చూడు ఎవడో నా ఫ్యాన్ అయి సార్ దానికి నేను నేను ఎలా సార్ మరి అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది నన్ను నన్నుతారండి అమ్మాయిని అడగండి సార్ అమ్మాయిని నన్ను అడుగుతారా అదే ఆ రూమ్ లో కెమెరా కనిపించదు ఓహో మీకు దండం పెడతాను సార్ ఇందాక నుంచి వీళ్ళు ధూమ్ త్రీ ఇందూ అని టక టక పిచ్చి కొట్టుడు కొట్టారు సార్ ఒళ్ళు హోనం అయిపోయింది సార్ మీకు పుణ్యం ఉంటుంది సార్ ఆ అమ్మాయి మా ఫ్లాట్ లో ఉన్న మాట నిజమే కాని ఆ కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదు సార్ ఆపంరా అలాగే చాలా మంచివాడు బయ్యా థ్యాంక్ యూ సార్ చెయ్యి రావట్లేదు సార్ కొట్టు కొట్టి అలసిపోయారు కానీ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి తర్వాత టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేయండి హలో అదే మేడం నెక్స్ట్ వీక్ షూట్ పెట్టుకోమంటారా అది చెప్పాను కదండీ పాప యూరోప్ కి వెళ్ళిందని ఇంకా వన్ వీక్ అవుతుంది రాగానే తనతో మాట్లాడి డేట్స్ కన్ఫర్మ్ చేద్దాం ఓకే మేడం ఆహ్ థ్యాంక్స్ అండి థ్యాంక్స్ అండి బీప్ ఫ్రీగా ఉన్నట్టుంది ఎలాగైనా పడేయాలి ఇక లైన్ క్లియర్ అయినట్టే అదే మేడం ఒకరు దొరికితే అందరూ దొరుకుతారని యూస్ లెస్ ఫెలో మీరేం చేస్తారో చేయండి వాడి మాత్రం నిజం చెప్పాలి చెప్పించాలని నాకు ఉంది బట్ మీ కోఆపరేషన్ కూడా కావాలి కదా అదే ఇది అఫిషియల్ కేసు కాదు కాబట్టి మీ ఫామ్ హౌస్ లో నుంచి ఎంటర్ చేస్తున్నాం ఇందులో ఏముందండి అంత మీ ఇష్టం ఇష్టమేనా ఇంటరాగేషన్ గురించే కదా ఇది మామూలు కంచు కాదు ఇదంతా చేస్తుంది మా కోసమే కదా మీ కోసమే అని మీకు అర్థమైతే చాలు మ్యాన్ ఆన్ ఫైర్ మ్యాన్ ఆన్ ఫైర్ అని అందరికీ ఫైర్ పెట్టాడు ఎంత మోసం చేశాడు ఇక్కడ తల్లితో అక్కడ కూతురుతో డబుల్ గేమ్ ఆడాడు అవును ఆ ఫైర్ ఇంజన్ ని తీసుకొచ్చింది మీరే కదా వాడేదో పిలుగుతాడు అనుకున్నాం కానీ అసలు పీకిందే వాడేనా మాకేం తెలుసు ఇప్పుడు తెలిసింది కదా మేడం సీటు కింద లాటి పెడితే ఫైర్ దాని అంతటా దాని ఓటి బయటికి వస్తుంది కక్కించాలి మై హునా ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది ఐ విల్ బి బ్యాక్ ఇన్ వన్ అవర్

రే విజు నువ్వు ఇక్కడే ఉన్నాను మర్చిపోయారా రే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా హీస్ మై గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మరి అబద్ధాలు ఎడికి డబ్బు రావాలి రా చేస్తానన్నాడు చేసుకోమన్నాను మరే నీకు దండం పెడతాను నేను దిగిపోతాను కా రాపు నువ్వు ఆపు నీకు నిజం తెలియాలి అంతేగా అవును వెంకట్ ఆశ్రమానికి పోని ఇంకా బాగున్నారా ఈ అబద్దాలు ఏంట్రా అంటే అనాథ శరణాలయం తీసుకొచ్చారేంట్రా అబద్దాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథల్లా బ్రతుకుతుంటాయి ఈ అనాథల్లో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు వదిలేసిన పేరెంట్స్ పేరెంట్స్ అవుతుంటారు బయట బంధాలన్నీ అనాథలైపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లో బ్రతుకుతుంటారు మన నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం ఇక్కడ అది ఉండదు వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది కానీ నెలకొకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు పేరేంటమ్మా చిట్టి నాతో వచ్చేస్తావా నీకు బొమ్మలు కొనపెడతాను బట్టలు స్కూల్లో చేర్పిస్తాను అమ్మా అని పిల్వనిస్తారా ఆనందం ఒకరి కోసమే వస్తుంది కానీ బాగా అందరూ కావాలనుకుంటుంది నా బెస్ట్ ఫ్రెండ్ పండుని కూడా మగపిల్లలు పిల్లలు కూడదని ఆయా చెప్పింది ఆ మీకు వాళ్ళ అమ్మ చెప్పు బాగా చెప్పు నీకు కూడా ఒక అమ్మ దొరికిద్ది లేరా ముందు మా సీమగాడికి దొరికింది అంత ముందు బుజ్జగాడికి దొరికింది ఇప్పుడు నీకు కళ్ళు ముందు వచ్చిన వాళ్ళు అందరికి దొరికేస్తున్నారు నాకే నువ్వు ముఖం చూస్తే పార బుద్ధి వేస్తుందేమో గాని పెంచుకు బుద్ధి ఏదేమో పండు హెడ్ తెలుసా హెడ్ నువ్వు ఓడిపోయావు కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు సరే మళ్ళీ చెప్పు మళ్ళీ హెడ్ ఎట్పడిందిరా నువ్వు గెలిచావు టైం కూడా ఈ కాయిన్ లాంటిదే ఒకసారి రెడ్ అయితే ఒకసారి టేల్స్ నీ టైం కూడా ఒక రోజు మారిపోతుంది రా అయితే నన్ను కూడా దత్తత తీసుకుంటారా అంటే నువ్వు అనాథనే ఇప్పుడున్న మా అమ్మ అప్పుడో జూనియర్ ఆర్టిస్ట్ అప్పుడే అనుకున్నా ఎక్కడా పోలిక లేవని ఇక్కడే ఉన్నాడా నేనే ఇంతా కనపడట్లేదు సారీ రాబా మీ పేరెంట్స్ పోయారనుకున్నాను గానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు చచ్చి ఉంటారు ఎక్కడ చచ్చారో తెలిస్తే చచ్చినా ఉన్నట్టే ఎక్కడున్నారు కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే

నీతిలా నేను రాఘ రాగో రండి ఇది కట్టించిన మా నాన్నగారే గారండి ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతిందండి చాలా చాలా చేశానండి ఏది కలిసి రాలదండి సులభ కాంప్లెక్స్ కూడా కట్టించానండి ఆహా డబ్బులు ఇచ్చి ఒంటే వెళ్ళిపోయానికి మనసు రాదు మమ్మల్కి ఫ్రీగా రోడ్డు మీ పోసేస్తారండి బాగా అప్పులైపోయినండి అందుకే అమ్మేస్తానండి